కేంద్రంలో ఫీల్డ్ క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు క్రిస్టియన్ సోదరులు. ఈ సందర్భంగా చర్చిలో ఏర్పాటు చేసిన ఫీల్డ్ క్రిస్మస్ వేడుకలకు జనగామ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై క్రైస్తవ సోదర సోదరీమణులకు శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం క్రిస్టియన్ సోదరులు నిర్వహించిన ప్రత్యేక ప్రార్థనల్లో పాల్గొన్నారు.
ఆయనకి కూతురు. You are anointed by God. The position you are enjoying today, it is given by God. We trust in that. And our main speaker will pray for your safety. Palla Rajeshwar.
ప్రభు కృపామయ కరుణామయ, ఈ ఉదయకాలం ప్రభు నీ ఏర్పాటులో మీరు ఏ రీతిగా మీరు సృజించినటువంటి ప్రతి పాత్రను మీ మహిమకై వాడుకుంటారు. అటువంటి మంచి ప్రాంగణంలోనికి మంచి మాటలు వినే అవకాశం మా అందరికీ దయచేసినందుకు నీ నామానికి స్తోత్రం. ప్రభు ప్రత్యేకంగా పల్లా రాజేశ్వరరావు గారు అనేక సంవత్సరాల నుండి తగిన రీతిలో ప్రజాసేవ చేస్తూ ఏ విధమైనటువంటి తారతమ్యాలు లేకుండా, ఏ విధమైనటువంటి తేడాలు లేకుండా ప్రభు ముక్కుసూటిగా వారు పనిచేస్తూ వచ్చారు. వారిని మీరు ఇంకా వినియోగించుకోండి. కావలసినటువంటి ఆయురారోగ్యాలను, వారి కుటుంబ అభివృద్ధిని, వారి యొక్క ఫ్యూచర్ని ప్రభు మీరు ఆశీర్వదించి ఇంకా బహుగా వాడుకున్నారు. అనేక మందికి తండ్రి ఏ విధంగా వెనుకబడి ఉన్నారో, ఏ విధమైనటువంటి అటువంటి ఆవశ్యత ఉన్నదో వారి వారి ఆవశ్యతలను ప్రభు వారు గుర్తించి చెప్పిన మాటలకు నీ నామానికి స్తోత్రం. ఆ స్ఫూర్తిలో ప్రభు వారు ఇంకనూ లోతుగా పనిచేసి అనేకులకు ఆశీర్వాదంగా ఉండాలని, మీరు వారికి ఆశీర్వాదంగా ఉండి మీ కృప వెంబడి కృప ఆయనకు తోడై దీవించమని ప్రభు యేసు నామములో ఈ క్రిస్మస్ సందర్భంలో నీ నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.
God bless you, sir.
సమాజంలో ఈ సేవ చేస్తున్నా ఇంకా ఉండడానికి గూడు లేని పరిస్థితిలో ఉన్నాం కాబట్టి ప్రభుత్వం ఇచ్చే దాంట్లో మేము కూడా నిజమైన హక్కుదారులం, పొందవలసిన వాళ్ళం, మాకు పొందట్లేదు అని చెప్పేసి అందరూ ఖచ్చితంగా దాన్ని ఈ కలెక్టర్తో కూడా ఖచ్చితంగా మాట్లాడి ఏ గ్రామాలు అయితే ఇస్తుందో మీకు కూడా ఇవ్వాలనే దాంట్లో నేను కూడా నా రిప్రజెంటేషన్ ఇచ్చి మాట్లాడతానని తెలియజేస్తున్నా. అది ఇల్లు కేటాయించడంలో కానీ, లేక కొన్ని గ్రేవ్ యార్డ్స్ సంబంధించింది చుట్టూ ప్రహరీ కూడా పెట్టుకోవడంలో కానీ, లేక అసలు గ్రేవ్ యార్డ్స్ లేని చోట గ్రేవ్ యార్డ్స్ నిర్మించుకోవడంలో కానీ, లేక ఇతర క్రైస్తవ భవనాలు అన్నింటిలో కూడా ఖచ్చితంగా సమాజంలో ఉండే అన్ని వర్గాలకు వాళ్ళకి చెందాల్సినవి చెందాలి కాబట్టి, అది మైనారిటీ ఉంది కాబట్టి నా మాట వినట్లేదు అని చెప్పేసి కాకుండా మీ మాటగా నేను ఉంటానని చెప్పి మీ అందరికీ నేను నా మాటగా చెప్తున్నాను. ఖచ్చితంగా, ఎందుకంటే మీ అందరూ కూడా మంచి ప్రార్థన చేసుకొని మీరు అందరం కలిసి మాట్లాడుకోవడానికి ఇది ఏర్పాటు చేసుకున్నారు. నేను ఎక్కువ సమయం తీసుకోవడం కూడా భావ్యం కాదు కాబట్టి ముందే క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మీరు అందరికీ మీరు ప్రార్థన చేస్తుంటారు, మీ అందరికీ కూడా ఆ క్రీస్తు మంచిగా చూసుకోవాలని చెప్పేసి వారిని నేను ప్రార్థిస్తూ సెలవు.